చైనా దేశం పేరు వార్తల్లో వినిపిస్తే చాలు ప్రపంచ దేశాలు ఉలిక్కిపడుతున్నాయి. కారణం మరో ప్రమాదకరమైన వైరస్. అవును, కరోనా మహమ్మారి తర్వాత చైనాలో మరో కొత్త వైరస్ కలకలం రేపుతోంది. కొత్తగా పుట్టుకు వచ్చిన హ్యూమన్ మెటాన్యూమో వైరస్తో చైనా ప్రజలు పెద్ద ఎత్తున ఆసుపత్రుల ఎదుట క్యూ కడుతూ ఉన్నారు. సో ఈ వార్తలు, వీడియోలు పెను వైరల్ అవుతున్నాయి. ప్రపంచాన్ని మరోసారి ఉలిక్కిపడేలా చేస్తున్నాయి. చాలా దేశాలు ఇప్పటికే అలర్ట్ అవుతున్నాయి. ఈ వ్యాధి వ్యాప్తిపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో భారత్ కూడా అప్రమత్తమైంది. ఈ వైరస్ వ్యాప్తిపై దృష్టి పెట్టాలని నేషనల్ సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ని కేంద్ర ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. శ్వాసకోశ లక్షణాలు, ఇతర ఫ్లూ కేసులను నిశితంగా పరిశీలించాలని కూడా చెప్పింది. చైనాలో కొత్త వైరస్ విషయంపై అంతర్జాతీయ ఏజెన్సీలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు భారత ప్రభుత్వం కూడా తెలిపింది. మరోవైపు భారత్ హెల్త్ ఏజెన్సీ DGHS స్పందించింది. సో ప్రస్తుతం హ్యూమన్ మెటానిమో వైరస్ వ్యాప్తి పట్ల ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని తెలియజేసింది. విజ్ఞప్తి చేసింది DGHS. So దీని గురించి పెద్దగా ఎవరూ ఆందోళన చెందొద్దని, ఎలాంటి అవసరం కూడా లేదని చెప్పింది. శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుకునేందుకు ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. ఇక ఈ వైరస్ లక్షణాలు చూస్తే HMPV virus సోకిన వారిలో కరోనా తరహా లక్షణాలే కనిపిస్తాయని చెప్తోంది. దగ్గు, ఆ తర్వాత జ్వరం రావడం, ముక్కు రంధ్రాలు మూసుకుపోవడం, విపరీతమైన జలుబు చేయడం, శ్వాస తీసుకోవడంలో కొంతమందికి ఇబ్బందులు, ఈ లక్షణాలు ఈ వైరస్ సోకిన వారిలో ప్రధానంగా కనిపిస్తాయి. సో వైరస్ తీవ్రమైతే న్యూమోనియా లాంటి సమస్యలు కూడా దారితీస్తుంది. 3 లేదా 6 రోజుల వరకు ఈ లక్షణాలు తీవ్రంగా ఉంటాయనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. కొంతమందికి యాంటీబయాటిక్స్ వాడినా కూడా తగ్గని పరిస్థితులు ఉంటాయని, అలాంటి వారు ఆసుపత్రిలో చేరాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయనే విషయాన్ని కూడా కొందరు వైద్యులు, నిపుణులు తెలియజేస్తున్నారు. సో ఇన్ఫెక్షన్లు తీవ్రత బట్టి లక్షణాలు వేరువేరుగా ఉంటాయని, కొంతమందికి తీవ్రమైన ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. కరోనా మాదిరిగానే ఒకరి నుంచి మరొకరికి ఈ వైరస్ కూడా ఈజీగా సోకుతుందని, ముఖ్యంగా చిన్నపిల్లలు దాదాపు నెలల రోజుల నుంచి ఉన్నవారి నుంచి దాదాపు 7 నుంచి 10 సంవత్సరాల లోపు పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృద్ధులు అలాగే రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళపై ఈ వైరస్ చాలా వేగంగా అటాక్ అయి వారిపై ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ లక్షణాలు దగ్గు, అలాగే విడవని జ్వరం, ముక్కు రంధ్రాలు బాగా మూసుకుపోవడం, రాత్రి సమయాల్లో శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు రావడం, ఇలాంటి సమస్యలు 4-5 రోజులు మించి ఉంటే ఖచ్చితంగా ఆసుపత్రికి వెళ్లాల్సిందే అని వైద్య నిపుణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మన దేశంలో ఎలాంటి ప్రభావం అయితే దీనిపై ప్రస్తుతం లేదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదనే విషయాన్ని కూడా వైద్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు.